ఇవి మన సినిమా పాటలు, మెలోడీ అంటే దేవుడి పాటలు ఇవి కాకుండా ఫోక్ సాంగ్స్ ఏమైనా పాడడానికి ట్రై చేసారు ఎప్పుడన్నా?
ఫోక్ సాంగ్ అంటే చాలా మటుకు మెలోడీ ఎక్కువ నేర్చుకున్నాను సార్ నేను. సీకటమ్మ సీకటి ముచ్చటైన సీకటి వెచ్చనైన ఊసులెన్నో రెచ్చగొట్టు చీకటి, నిన్ను నన్ను రమ్మంది ఒద్దుగైన చీకటి, రావే రావే రామశిలక సర్దుకుపోవే చీకటెనక, నమ్మకు నమ్మకు ఈ రేగిని కమ్ముకు వచ్చిన ఈ మాయని, అరే నమ్మకు నమ్మకు ఈ రేగిని కమ్ముకు వచ్చిన ఈ మాయని, కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేగిని, అరి కమ్ముకు వచ్చిన ఈ మాయని. <laughs>